హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్లేట్ చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా ఫ్రెండ్స్. బోటి కర్రీ ఎంతమందికి ఇష్టం అనేది కామెంట్ చేయండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు, మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి కర్రీ. కొంతమంది ఒక్కొక్కరు ఒక్కోలా చేస్తారు. నా స్టైల్ బోటి కర్రీ చూసేద్దాము, చేయండి. ముందుగా బోటి మంచి క్లీన్ చేసుకున్న తర్వాత వాటర్ పసుపు వేసి ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాతనే వండుకుంటేనే చాలా బాగుంటుంది. నీసు వాసన అలాంటిది రాకుండా ఉంటుంది. ప్లస్ పీస్ కూడా మంచిగా ఉడుకుతుంది. దీనికి కావాల్సిన మసాలా దినుసులు: లవంగాలు, ధనియాలు, జీలకర్ర, మిరియాలు, దాల్చిన చెక్క, గసగసాలు, నూనె, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, పసుపు. 2 ఉల్లిపాయలు, 3 పచ్చిమిర్చి, 2 టమాటాలు కట్ చేసి రెడీ చేసుకొని ఉంచుకోవాలి. ఈ లోపల బోటి కూడా ఉడికిపోయింది. నాన్ వెజ్ కర్రీకి ఎప్పుడైనా మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పటికప్పుడు రెడీ చేసి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఫ్లేవర్ కూడా, కర్రీ కూడా చాలా రుచిగా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. మసాలా దినుసులన్నీ వేసుకొని దీన్ని పౌడర్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాదు, మరీ గరుకు కాదు. ఇలా పౌడర్ రెడీ చేసుకొని ఉంచుకోవాలి. ఎప్పటికప్పుడు రెడీ చేసుకుంటే ఆ ఫ్లేవరు, టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఉడికించిన బోటిలో వాటర్ లేకుండా సపరేట్ చేసుకొని ఉంచుకోవాలి. గ్యాస్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని ఆయిల్, నాన్ వెజ్కి ఆయిల్ కొంచెం ఎక్కువనే ఉంటేనే బాగుంటుంది. ఒక 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. నేను 1 కేజీ బోటి తీసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, ఇందులో కొద్దిగా సాల్ట్ వేసి మగ్గించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మనం నాన్ వెజ్ ఎప్పుడు వండుకున్నా ఎప్పటికప్పుడు రెడీ చేసి వేసుకుంటే చాలా రుచికరంగా ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఉల్లిపాయలు మంచిగా మగ్గి ఆయిల్ పైకి తేలేంత వరకు మగ్గించుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. బోటి కర్రీ కూడా చాలామంది చాలా వెరైటీగా వండుతారు. చాలా వెరైటీస్ కూడా చేసుకోవచ్చు. ఇందులో ఫ్రై చేసుకోవచ్చు, కర్రీ చేసుకోవచ్చు, ఎలా అయినా బాగుంటుంది. బోటి కర్రీ చింతపండు పులుసు వేసి కూడా చేస్తారు, కానీ నేను వేయడం లేదు. దాని ప్లేస్లో నేను టమాటాలు అనేవి యాడ్ చేస్తున్నాను అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 స్పూన్స్. తర్వాత పసుపు వేసుకోవాలి. పసుపు కొంచెం ఎక్కువనే ఉండాలి నాన్ వెజ్కి. పసుపు ఎక్కువ ఉంటే చాలా హెల్త్ కూడా మంచిది, నాన్ వెజ్లో కూడా నీసు వాసన రాకుండా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. తర్వాత బోటి కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. అంటే దాంట్లో మంచిగా మగ్గించుకోవాలి, సిమ్లో పెట్టి మగ్గించుకోవాలన్నమాట బోటి.
మూత పెట్టి మగ్గించుకోవాలి. ఎంత మగ్గుతే అంత బాగుంటుంది టేస్ట్. ఇందులోనే టమాటా కూడా వేసి మగ్గించుకోవాలి. టమాటా తోటి మగ్గిస్తే చాలా టేస్టీగా ఉంటుంది బోటి. నాకైతే రోజు పెట్టినా తింటా, మూడు పూటలు పెట్టినా తింటా బోటి, అంత ఇష్టం అన్నమాట. మా మమ్మీ బోటి కర్రీ చాలా బాగా చేస్తారు. నేను ఈ రెసిపీ మమ్మీ దగ్గర చూసి నేర్చుకున్నాను. మా మమ్మీ బోటి కర్రీ చేస్తే సూపర్ ఉంటుంది, అదిరిపోతుంది. నాకు చాలా ఇష్టము. నేను ఎప్పుడు వెళ్ళినా మా మమ్మీ బోటి కర్రీ చేసి పెడుతుంది నా కోసము. మగ్గిన తర్వాత కారము, ఉప్పు వేసుకోవాలి. మేమైతే స్పైసీ ఎక్కువ తింటాం, మేము కొంచెం ఎక్కువనే వేసుకుంటాము. రుచికి తగ్గట్టు వేసుకుంటే సరిపోతుంది. రుచికి తగ్గట్టు వేసుకొని ఒక 2 మినిట్స్ మగ్గించుకోవాలి. కారం వేసాక ఎక్కువసేపు మగ్గించొద్దు, స్వీట్ అయిపోతుంది కర్రీ. స్పైసీగానే ఉండాలి నాన్ వెజ్ అంటే. మా మమ్మీ చేసే వంటలలో నాకు రెండే చాలా ఇష్టము. ఒకటి బోటి కర్రీ, రెండు సాంబారు. సూపర్గా చేస్తుంది మా మమ్మీ అయితే. టమాటాలు వేసి ఉప్పు కారం వేసి మగ్గించుకున్నాం కదా, దీంట్లో ఒక నాలుగైదు బిర్యానీ ఆకులు వేసుకోవాలి ఫ్లేవర్ కోసం, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. 2.5 గ్లాస్ వాటర్ వేసుకొని ఉడికించుకోవాలన్నమాట కర్రీని. బోటి కర్రీ మంచిగా ఉడకాలి, లేకపోతే లబ్బర్ లబ్బర్గా గట్టిగా ఉంటుంది. మంచిగా ఉడికితేనే చాలా బాగుంటుంది అన్నమాట. వాటర్ పోసుకున్న తర్వాత మనం ఇందాక రెడీ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ కూడా వేసుకొని, కొత్తిమీర వేసుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. బోటి కర్రీ గ్రేవీగా ఉంటేనే చాలా బాగుంటుంది. బగారా రైస్లోకి అయితే సూపర్ కాంబినేషన్, మస్తు ఉంటుంది, అదిరిపోతుంది. నేను చేసిన బోటి కర్రీ మీకు నచ్చితే ప్లీజ్ ఒక కామెంట్ చేయండి. Please like, share, subscribe friends. Thank you for watching. Bye friends అందరికీ.